నమస్తే అందరికీ. ఈరోజు అయితే మన పొలంలో టొమాటోస్ అయితే హార్వెస్టింగ్ వచ్చేసినాయి అనమాట. సో నిన్న ఈవినింగ్ తెంపినాం, ఇప్పుడైతే మార్కెట్ తీసుకుపోవాలి. సో దాని తర్వాత ఇప్పుడు తెంపిన తర్వాత ఇప్పుడు తోట ఎట్లుందో మొత్తం క్లియర్గా చెప్తా. అండ్ టమాటాలు ఎట్లా ఉన్నాయో మొత్తం చెప్తా. మొత్తం వీడియో లాస్ట్ వరకు చూసేయండి. Thank you. చూడండి ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ క్రాపింగ్ అయితే ఎనిమిది బాక్సులు వెళ్ళినాయి. ఇది పావు ఎకర దాకా ఉంది కదా, సో తక్కువ వెళ్ళినాయి అన్నమాట. ఎండాకాలంలో జర తక్కువ కాసాయి కదా, సో అట్లా ఎనిమిది బాక్సులు అయితే వెళ్ళినాయి. సో కాయలు చూడండి, చీపళ్ళు మంచిగా ఉన్నాయి, మంచి సైజు. ఇంకోటి ఏంటంటే ఇవి ఏమంటారు, దిగుబడి ఎక్కువ వస్తుంది చూడు, ఆ టైంలోనే రేటు పెరుగుతుంది అన్నమాట. సో మొన్నటిదాకా నూట యాభై అట్లుండే కదా, ఈరోజు అయితే మూడు వందలు ఉందంట. సో ఇవి ఎంతగానో పలుకుతాయో తెలియదు, ఇంకా మార్కెట్ తీసుకోపెళ్ళి అమ్మేంత వరకు సస్పెన్సే. సో ఎంత వెళ్తాయో నెక్స్ట్ టైం ఇంకో వీడియో చేస్తా కదా, సో అప్పుడు చెప్తా. ఇప్పుడు దీంతో పాటు ఇది మొత్తం లోడింగ్ చేసేసి పంపించాలి మా అన్న పోతురు అమ్మనికి. మళ్ళా పొలం ఎట్లుందో కూడా ఒకసారి బ్రీఫ్గా చూపిస్తుంటా. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా ఖరాబ్ అయినాయి అన్నమాట. మొన్న వర్షానికి చెట్లు మంచిగా అయినాయి, కానీ ఇంతకుముందు కాసిన కాయలు కొద్దిగా ఏ చిన్న డ్యామేజ్ ఉన్నా మొత్తం అవి మురిగిపోయినాయి అన్నమాట. సో అది కూడా మొత్తం క్లియర్గా చూపిస్తా. అండ్ అక్కడక్కడ ఆనంకాయలు వేసినాం కదా చెట్లు, మనం ఆనంకాయలు కూడా హార్వెస్టింగ్ వచ్చినాయి. సో చూడండి, ఆనంకాయలు అయితే ఉత్తినే కాసినాయి అన్నమాట. జస్ట్ వాటికి మందేలే ఏమేలే, జస్ట్ చెట్లు నాటేసినాం అంతే, దానికే కాసినాయి అవి. బాగానే ఒక విరుపుకి ఒక పది పదిహేను అయితే వెళ్తున్నాయి. ఈరోజు అయితే ఒక ఎనిమిది వెళ్ళినాయి. నెక్స్ట్ ఇంకా బాగా వెళ్తాయి అన్నమాట. సో పిందెలు ఎక్కువ ఉన్నాయి. ఇక వీడియో మొత్తం చూపిస్తా, లాస్ట్ వరకు చూసేయండి, ఒక్క లైక్ మాత్రం కొట్టండి. ఇగో ఇదే ఆనంకాయ చెట్లు, ఒక్కొక్కటి కాస్తాయి అన్నమాట, ఎక్కువ కాయవు ఎండాకాలం. దాంతోపాటు ఇవి ప్యూర్ కాబట్టి చూడండి ఇవి ఎంత పెద్దగా ఉన్నాయో. తొమ్మిది అయితే వెళ్ళినాయి, మంచి సైజు ఉన్నాయి, ఎటువంటి పురుగులు లేవు, ఏం లేవు, మంచిగా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆర్గానిక్ అనుకోవచ్చు. కాకపోతే మనం చెట్లకి మందులు వేసినాం కదా, సో ఎంతో కొంత వాటికి కూడా బలం పోవచ్చు, కాకపోతే ఆర్గానిక్ అన్నమాట. సో దీనిలో దీనిలో ఎంత కూడా పోతున్నాయి ఇవి తెలియదా? థర్టీ రూపీస్ ఒకటి అంటారుగా, ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్కి ఒకటి అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. నిజమో కాదు తెలియదు కానీ అంటారు మరి, అది ఎంతవరకు నిజమో ఈరోజు అమ్మితే తెలుస్తుంది అనమాట. దాంతోపాటు నిన్న గుండెకే కట్టిర్రు అనమాట మన వాళ్ళు, చిద్దంతే కట్టిర్రు మిర్చి చేనులో. సో దానివల్ల మాడి చెట్టు కింద కొద్దిగా కాయలు కిందికైనాయి కదా, ఎలాడుతున్నాయి కదా, అవైతే విరిగిపోయినాయి అనమాట, అంటే రాలిపోయినాయి. అవైతే ఎత్తుకోవాలి. ఎత్తు ఇది ట్వంటీ సెవెన్ టు ఒక థర్టీ కేజీ బరువు ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నుంచి తీసుకుపోయి అక్కడ ఆటో కనిపిస్తుందా ఎద్దు దగ్గర? ఆటోలో అయితే లోడ్ చేయాలి. ఒక టూ హండ్రెడ్ మీటర్స్ మార్నింగ్ అయితే అన్ని రకాల ఎక్సర్సైజ్ అయితే అయిపోతాయి దీనిలో. సో ఇప్పుడు నేను ఇది ఎత్తుకోపోవాలి, మళ్ళీ వచ్చినాక మ్యాంగో అవన్నీ ఎత్తుకోవాలి. ఇప్పుడు ఆ ట్రాలీలో ఏవేవి ఉన్నాయో మొత్తం చూపిస్తా మార్కెట్కి. ఇప్పుడైతే ఇవన్నీ మాల్ మార్కెట్కి అయితే తీసుకుపోతున్నాం, మాకు మాల్ దగ్గర అవుతుంది. దీంతోపాటు ఎల్బీ నగర్ తీసుకోవచ్చు, కానీ ఎల్బీ నగర్లో ఇక ఈవినింగ్ ఈవినింగ్ సిక్స్ సెవెన్ దాకా పని చేసి అలసిపోయి మళ్ళీ నైట్ ఒకటి గంటలకే లేవాలి. అంటే తొమ్మిది గంటలకు పండుకొని ఒకటి గంటలకంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ మనకు నిద్ర సరిపోదు కదా. సో దానివల్ల కొద్దిగా బాడీలో చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇక తగ్గించుకోవాలంటే ఇక మార్నింగ్ సిక్స్కి వచ్చేసి ఇది మొత్తం పని చేసుకోవాలంటే మాల్ మార్కెట్ తీసుకోవాలి. ఒకవేళ ఎక్కువైంది అనుకో, అంటే టమాటో ఖాతా దిగుబడి ఎక్కువ వచ్చింది అనుకో, అప్పుడు మనం డైరెక్ట్ పోయి సిటీలో అమ్ముకుంటే మంచి లాభం ఉంటుంది. ఇప్పుడే తక్కువ వెళ్తున్నాయి కదా, ఈరోజు అయితే పది వెళ్ళినాయి, ఎనిమిది కాదు పది వెళ్ళినాయి. సో ఈ పావెకర్ పావెకర్ ఉంది ఆల్మోస్ట్. పావెకర్లు అయితే ఫస్ట్ అయితే పది వెళ్ళినాయి. ఇక ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ యావరేజ్ అయితే ఎక్కువ ఎక్కువలో ఎక్కువ అంటే ఒక థర్టీ వెళ్తాయి అన్నమాట. సో ఇప్పుడు లోపల అయితే చూపిస్తారండి. ఇది మన సాయిగాడు అయితే నింపేసిండు అనమాట.
యూట్యూబ్ ఛానల్
ఇది అయితే మాల్కి తీసుకుపోతారు. టమాటాతో పాటు మిర్చి ఉన్నాయి ఈరోజు. ఈ మూడు, అవి ఒక నాలుగు, ఏడు.
చిక్కుడుకాయ మంచిదా
ఎవరివి?
ఏ అన్న
మంచిగా ఉన్నాయి కాయలు,
అన్నకి ఒకటి మిర్చి పచ్చడి, రెండు చిక్కుడు అది చిక్కుడుకాయ.
చిక్కుడుకాయలా ఇవి? అవునవును. గోకరకాయ మూడు అయితే ఉన్నాయి, గోకరకాయలు, మిర్చి, టొమాటో.
ఆడంకాయ మంచిగా మరి
ఆనకాయ తక్కువనే ఉన్నాయి. అవి మామిడికాయలు కొన్ని రాలినాయి కదా, అవి పట్టుకొస్తాడు.
మరి పెట్టెలు తీసి ఉంచరాకుండా చెప్పు.
ఉన్నాయి ఉండండి, తెంపాలి ఈరోజు అవి ఉన్నాయి.
పదిహేను అయితే చూడు, ఈ పెట్టెలు మొత్తం పెడితే ఆడ పది, ఆడ పది, ఆడ పదకొండు ఆడ.
ఓకే ఓకే ఓకే, సరిపోతాయి. సరిపోకుంటే అప్పటికి ఫోన్ చేస్తారు మళ్ళీ. ఇది ఫ్రెండ్స్, ఇక సాయి అయితే తీసుకుపోతాడు. ఇప్పుడు ఇక మళ్ళా టొమాటో చెట్లు ఎట్లు ఉన్నాయి, మొత్తం డ్యామేజ్ అయింది చెప్పినా కదా. సో ఇట్లా చూపిస్తా ఒకసారి, మామిడికాయలు కూడా చూపిస్తా, ఒకసారి చూసేయండి అది చూపి. సో యావరేజ్ ఒక ఫార్టీ నలభై ఐదు కాయలు అయితే రాలిపోయినాయి. చూడండి మన కాయల సైజు ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి తొక్కు కాయలు అనమాట. సో మంచిగా ఉంటాయి, ఈజీగా సంవత్సరం మొత్తం వస్తుంది అనమాట. ఆర్గానిక్ తొక్కు కాయలు. తర్వాత అంటే ఇంకా సీజన్ రాలే కదా, సీజన్ ఉన్నప్పుడు మేము తెంపుతాం అనమాట, కట్ చేస్తాం. అప్పుడు కావాలంటే కామెంట్ పెట్టండి, అప్పుడు డైరెక్ట్గా వచ్చి తీసుకుని వెళ్ళండి, లేకుంటే మధ్యలో దాకా వస్తే నేను కూడా ఇచ్చేస్తాను అనమాట. సో మన దాకా వీడియో చూపించిన కదా, షార్ట్స్ వీడియో పెట్టిన కొన్ని కింద కింద ఉన్నాయి మొత్తం రాలిపోయినాయి అనమాట. సో ఎడ్లతో దున్నాం కదా మన నిన్న, సో అరకతోటి రాలినాయి అన్నమాట. సో కాడికి దాగి ఇంకో ఇంత కిందిగానే అనమాట. సో ఇక ఉత్తినే రాలుతాయి, కొన్ని కొన్ని అట్లే ఉన్నాయి ఇంకా.
ఇప్పుడైతే టొమాటోకి వెళ్ళిపోదాం పండి. సో చూడండి ఫ్రెండ్స్, తోట అయితే ఇట్లుంది. సో మామూలుగా లోపల డ్యామేజ్ అయినాయి ఎట్లా అంటే ఇగో ఇట్లా అన్నమాట. కొన్ని పురుగుల వల్ల, కొన్ని వాటర్ వల్ల, అందుబాటు కొన్ని ఇంతకుముందు పాత తెగులు ఉన్నాయి కదా, వాటికి వాటర్ తాగితే ఈ మాత్రం డ్యామేజ్ అవుతాయి అనమాట. సో ఇట్లా డ్యామేజ్ అయినాయి. ఇదే కాదు, లోపల చూపిస్తే క్లియర్గా అర్థమవుతుంది మీకు. అంటే మెయిన్గా టొమాటో బయట కాసింది మనకు ఒక ఎత్తు కనిపిస్తే, లోపల డ్యామేజ్ జరిగేది ఇంకో ఎత్తు కనిపిస్తుంది. సో మొన్నటి వర్షానికి కొద్దిగా కలుపు కూడా ఎక్కువైందనమాట. ఈ కలుపు ఎక్కువైతే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. ఇగో ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా డ్యామేజ్ అవుతాయి అనమాట. ఒక వరుస మొత్తం కాసిన మొత్తం ఈ ఒక్కటి మొత్తం ఫస్ట్ డ్యామేజ్ అయింది, కుళ్ళిపోయింది అనుకో, ఈ ఒకదానితో ఒకటి తాకి ఇగో ఇట్లా స్ప్రెడ్ అవుతాయి అనమాట. ఎందుకంటే ఇది మొత్తం ఫంగస్ కదా, సో ఫంగస్ అనేది చాలా ఫాస్ట్గా అటాక్ అవుతాయి. దానికి కావాల్సింది ఒక కొద్దిగా తడి, లైట్గా ఎండుంటే సరిపోతుంది అనమాట, మొత్తం పాకిపోతుంది. ఇట్లనే మెయిన్గా ఇప్పుడు టమాటోలో డ్యామేజ్ అయ్యేది ఇట్లనే. ఇంకా దానికి తోడుగా ఇంకా అది ఎక్కువ కావడానికి దానికి తోడ్పడేది ఏంటంటే ఈ గడ్డి మొత్తం అన్నమాట. సో గడ్డి కలుపు వల్ల ఇట్లా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇది ఒకటే కాదు, దీని లేక ఒక పది చెట్లకి కనీసం ఒకటి రెండైనా అట్లా డ్యామేజ్ చేస్తాయి అనమాట. సో అట్లా బాగా డ్యామేజ్ అవుతుంది. ఒకసారి మనం అంటే ఒక క్రాపింగ్ మొత్తం ఒక చెట్టు మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. ఇగో ఇట్లా కుళ్ళిపోతాయి అనమాట. సో ఇవి కనిపిస్తున్నాయా? సో ఈ కాయ అయితే కుళ్ళిపోయింది చూడు అట్లా. ఇప్పుడు దీని అటాచ్ ఉన్నది ఇది కూడా ఆటోమేటిక్గా ఇది కూడా పోయిందనమాట. ఇట్లా మెయిన్ ఒకదానికొకటి కాంటాక్ట్ అయ్యి ఇట్లా కమ్యూనికబుల్ డిసీజ్ లేక ఇది మొత్తం స్ప్రెడ్ అయిపోయి డ్యామేజ్ అవుతాయి అనమాట. ఇక్కడ కాదు, ఆ పక్క మళ్ళీ ఉన్నది చూపిస్తారండి ఒకసారి. చెట్లు మాత్రం పచ్చగున్నాయి, అది కావాలి మనకి. ఇక మొన్న వర్షం కురవకుంటే చెట్లు మొత్తం తెల్ల అయిపోయి ఇప్పటికీ రాలిపోతుండే ఆకులు. కానీ ఆ వర్షం వల్ల ఆ దయతో ఆగినాయి అనుకుంటున్నాను అయితే. సో ఈ చెట్లు అయితే ఇంకా కాయలేవు, అంటే పళ్ళు మాగలే, అందుకే మంచిగా ఉన్నాయి. సో చూడండి టమాటాలు అయితే ఈ మాత్రం అయితే కాసినాయి మనకి. సో ఎబో యావరేజ్ అనమాట. అంటే ఈ ఎండాకాలంలో యావరేజ్ కంటే ఎక్కువనే కాసినాయి అనమాట. కాకపోతే ఈ లాస్ట్ వరకు దక్కి మనం తెంపుకుంటే అది అది దానికంటే గొప్పతనం వేరేది ఉండదు అనమాట. సో ఇప్పుడు రేటు పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఉంది కదా, ఇంకో వారం పది రోజుల్లో ఫైవ్ హండ్రెడ్ దాకైనా అవ్వచ్చు, అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇక్కడ చూడండి, ఇగో ఇట్లా డ్యామేజ్ అయినాయి మొత్తం తెంపి ఇక్కడ పక్కకు పడేస్తాం అనమాట. మెయిన్గా ఇప్పుడు డ్యామేజెస్ చూపిస్తున్నా, ఇంతకుముందు మొత్తం టమాటాలు బాగా కాసి చూపిస్తున్నా కదా. సో ఇగో ఇట్లా అన్నమాట. ఈ క్రాపింగ్లో చూడండి, పైన ఉన్న రెండు కాయలు తప్పించి మొత్తం రాలిపోయినాయి కదా. ఈ చెట్టు కూడా రాలిపోయింది, ఇవి అసలే లేవు, ఇక మొత్తం రాలిపోయినాయి. ఇదిగో ఇట్లా మొత్తం లోపల ఉన్నాయి మొత్తం అవి కూడా జూమ్ చేసి చూపిస్తా చూడండి. అది కూడా మొత్తం డ్యామేజ్ అయింది.
టొమాటోలో అసలు ఎంత మంచిగా కాసింది అనుకుంటాం కదా మనం. సో దాన్ని మళ్ళీ దక్కించుకోవడం అంటే కాసిన దానికన్నా దక్కించుకోవడమే ఇంకా గొప్ప అన్నమాట. సో అదే పెద్ద టాస్క్ మనకి. దక్కించుకుంటే అప్పుడే అందరికి వచ్చేది అనమాట. అంటే పోరాటం, మనం ఏమైనా పోరాటం స్టార్ట్ చేసి ఏమైనా పోరాడతాం కదా, పోరాటం మొదలు పెట్టడం కాదు, దాన్ని ఫినిష్ చేయడం గొప్ప అంటాం కదా. సో అదే సక్సెస్ అంటాం. సో ఇది పోరాటం స్టార్ట్ చేసిన ఇప్పుడు మధ్యలో ఉన్నాం, దీన్ని ఇక కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో యావరేజ్గా ఇక మళ్ళీ మళ్ళీ టమాటాలు తెంపుతుంటాం కదా మనం. సో టమాటాలు తెంపుకునేటప్పుడు ఆ డ్యామేజ్ అనేది మొత్తం ఒక దగ్గర తీసేసి మొత్తం పక్కకెట్టేస్తే, అంటే పక్కన ఇంకా వేరే కాయలు ఉంటాయి కదా, వేరే కాయలు కానీ పండ్లు కానీ వాటిని తాకకుండా వాటికి కొద్ది వాటికి కొద్దిగా దూరం పెడితే అవి ఇక వాటికి స్ప్రెడ్ కాకుండా ఉన్నవైనా మంచిగా వచ్చే విధంగా మనం చేసుకోవడం అన్నమాట. అదే పోరాటం. సో అదే చేసుకోవాలి నెక్స్ట్ టైం నుంచి. ఇంకో ఈసారి అయితే మొన్న వర్షానికి నెక్స్ట్ మొన్న మన మళ్ళీ మనం వాటర్ అయితే కట్టుకోలేదు, త్రీ డేస్ అయితే అయింది. సో భూమి కూడా ఎండింది చూడండి. సో ఈరోజు సాయంత్రం కానీ రేపు మార్నింగ్ కానీ నీళ్ళు కట్టాలి. ఎండలు మళ్ళీ ఎక్కువైనాయి, మొన్న ఒక రోజు జర తక్కువ ఉండే అన్నమాట. వర్షం పడిన రోజు దాని నెక్స్ట్ డే కొద్దిగా వెదర్ కూల్గా ఉంది. ఇప్పుడైతే మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఇంకో గంట అయితే చాలు, ఇక మండుతూనే ఉంటుంది ఎండ. యావరేజ్గా వర్షాకాలంలో ఆ మడి ఈ మడి రెండిట్లో కలిపి ఇదే టమాటా వేసినాం అనుకో మనం, అంటే ఎంత డ్యామేజ్ అయినా కానీ ఈజీగా ఒక యాభై బాక్సులు ఈజీగా వెళ్తాయి అన్నమాట. ఎందుకంటే వర్షాకాలానికి ఆ వాటర్కి ఉన్న పవర్ అలాంటిది అనమాట. సో దానివల్ల ఎక్కువగా వస్తుంది. ఇంకేంటంటే ఇక్కడ మనం ఇంతకుముందు కీ కీరా వేసినాం ఆ పై మడిలో, దానిలో ఇప్పుడైతే కీరా అయిపోయింది, మొత్తం తీసేసినాం. ఆల్రెడీ ఒక నెల రోజులు అవుతుంది భూమి ఎండి, ఇంకా దున్నేసినాం మొన్ననే. ఇంకా ఈరోజు మొత్తం ఒకసారి గుంటికే కొట్టి ఇక సాల్ట్ తీసేసి ఇంకో టూ are three డేస్లో నారేసేయాలి. అవి కూడా సాహు నారే, మొన్న మిగిలిన ఒక ప్యాకెట్ మిగిలింది, దాంతోపాటు ఇంకో ప్యాకెట్ తీసుకొచ్చినాం. రెండు ప్యాకెట్లు అయితే సరిపోతాయి దానిలో. ఆ రెండు ప్యాకెట్లు అయితే నారు పోసుకున్నాం, నారు కూడా రెడీ అయింది. మొన్న ఒక షార్ట్ పెట్టినా కదా వర్షపు నీటికి ఎంత మార్పు అని, సో చూడండి అవి అయితే వచ్చేసినాయి అన్నమాట నారు. ఇక రేపు రేపు ఎల్లుండో టూ టూ త్రీ డేస్లో నాటుకోవాలి. సో ఇవి సాహో టమాటో ఈ మాత్రమైనా కాస్తున్నాయి అన్నమాట మన పొలంలో ప్రస్తుతం అయితే. కాకపోతే డ్యామేజెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక లాస్ట్ వరకు వాటిని కాపాడుకుని ఆ పంట తీసుకుంటే ఎంత లాభమో అంతే. ఇట్లా డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో ఇది చూడండి, ఆ పురుగు పంగు ఉంది కదా, మొత్తం డ్యామేజ్. ఇలాంటివి ఉంటే చాలా డ్యామేజ్ అవుతుంది. దాని పక్కన అయితే బాగానే ఉంది. ఇది యావరేజ్గా ఒక టొమాటో నారేసి ఇప్పటికీ యావరేజ్గా రెండు నెలల ఒక ఐదు పది రోజులు అయితే టైం అవుతుంది. ఫస్ట్ క్రాపింగ్ అయితే వచ్చేసింది మనకి ఇది. సో చెట్లు అయితే ఈ మాత్రంగా ఉన్నాయి. సో మీరు కూడా కామెంట్ చేయండి, అంటే మీకు కూడా ఇదే ప్రాబ్లం ఉందా లేకుంటే ఏకమైన ప్రాబ్లం ఉన్నాయా? స్టేకింగ్ మనం అయితే సగం సగం చేసినాం, చక్కగా చేయలే.
ఇక నెక్స్ట్ ఇప్పుడైతే నారు నాటుకుంటున్నాం కదా, ఈ రెండు సార్లు ఇంతకుముందు మనం వేసుకున్న ఈ రెండు టమాటా నుంచి కొద్దిగా అనుభవం ఏంటంటే స్టేకింగ్ అట్లా చేయడం కాదు, ఇక ప్రాపర్గా ఎట్లా చేయాలో తెలుస్తుంది. రేపేళ్ళుండి అది నాటిన తర్వాతనే ఒక వారం రోజుల నుంచే ఈ జే వైర్లన్నీ పీక్కుపోవాలి. ఇక జే వైర్లను పీక్కుపోయి డైరెక్ట్ వేసేయాలి. కొద్దిగా దూరం పెట్టేసి మంచిగా స్టార్టింగ్ నుంచే మొక్క పెట్టిన కాడ నుంచే స్టేకింగ్ చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. అప్పుడు క్లియర్గా మొత్తం క్రాపింగ్ అంటే ఎండాకాలం అయినా ఇంక వర్షాకాలానికి ముందు క్రాపింగ్ వస్తుంది అనమాట. సో అట్లా చేసుకోవాలి. అది కూడా మళ్ళీ సాహో టమాటానే వేస్తున్నాం. సో దీనిలో మంచి వెరైటీ ఇది టమాటాలో ఇప్పుడున్న హైబ్రిడ్లో. సో అందుకోసమే అదే వేసుకుంటున్నాం అనమాట. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో. మీరు కూడా టమాటో నారేస్తే అంటే పంట వేస్తే ఏ విధంగా ఉంది మీ సైడు, అంటే వీటికి రేట్లు ఎట్లున్నాయి? ప్రస్తుతం అయితే మన సైడు మూడు వందల రూపాయలకి ట్వంటీ ఫైవ్ కేజెస్ బాక్స్ అదైతే వెళ్తుంది. యావరేజ్గా మీ సైడ్ ఎట్లుందో కామెంట్ చేయండి. అండ్ మీ టమాటా చేను ఎట్లుందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా దాంట్లో అయితే మస్తు డ్యామేజ్ అవుతున్నాయి. మీరు కూడా ఇట్లా డ్యామేజ్ అవుతుందా, ఏ విధంగా చేసుకోవాలో చూడాలి, చెప్పండి. మా దాంట్లో ఇంకేంటంటే ఇక సార్లు దగ్గరైనాయి, దాంతోపాటు ఇక కలుపు తీసుకునే అవకాశం అయితే లేదు. ఎందుకంటే మనం కలుపు మందు పిచికారీ చేసుకోవాలి, అందుకే ఎక్కువ పెరిగినాయి అనమాట. కలుపు మందు పిచికారీ చేస్తే అసలు ఈ మాత్రం అసలు క్రాపింగే రాదు. సో అందుకని అది అవాయిడ్ చేసేసి ఇట్లయితే చేస్తున్నాం. ఇక మొత్తానికి టొమాటో అయితే ఫస్ట్ క్రాపింగ్ అయితే ఈరోజు వచ్చింది. ఇంకా నాకు తెలిసి ఇంకో ఆరు ఏడు మాత్రమే వస్తాయి అనమాట. ఈ ఎండాకాలంలో అవి రావడం కూడా ఎక్కువ. సో వాటర్ తడికి ఎండకి ఎక్కువ డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అయితే టమాటా ఉంటుంది. ఇక మన పొలంలో ఈ రేపు ఎల్లుండి ఇంకో వీడియో చేస్తాను అనమాట. అప్పుడు టమాటా నార వేస్తాం కదా, అది వేసే ప్రాసెస్ అంతే. బోజల బోజల మధ్య ఎంత దూరం, సాల సాల మధ్య ఎంత దూరం, మొక్క మొక్కకి ఎంత దూరం, ఎన్ని మొక్కలు పట్టినాయో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా. సో అప్పటి వరకు మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. రోజు ఒక వీడియో వ్యవసాయానికి సంబంధించి షార్ట్ వీడియో అయినా లాంగ్ వీడియో అయినా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. అది కూడా మొత్తం మన పొలంలోనే వస్తున్నాయి. ఇంకా బయటకు పోయి కొన్ని కొన్ని వేరే వేరే పంటలు అయితే నెక్స్ట్ చూపిస్తుంటాను అనమాట. So thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న.